ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు త్రికాలజ్ఞులే కాక త్రికాలములకు మూలాధారం కూడా. అయితే భక్తులను పరీక్షించి వారిలో పరిపక్వత, సంపూర్ణ విశ్వాసం వచ్చిన తర్వాతనే స్వామివారు వారి కష్టాలను తీరుస్తూ ఉంటారు. అంతవరకు ఉలకరు, పలకరు, తొలకరు. పూర్తిగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారే స్వామివారు అని భక్తులు బాధపడుతూ ఉంటారు. కానీ స్వామిది నిర్లక్ష్యం కాదు, నిర్లిప్తత కూడా కాదు. భక్తులకు వారి కర్మ పరిపక్వమై వారికి సంపూర్ణ విశ్వాసం లభించే వరకు ఇతరుల కష్టాలను చూసి వారి హృదయంలో స్పందన ఏర్పడి కరుణా ప్రవాహం కలిగేంత వరకు తమ చెంత ఉంచుకుంటారు రక్షణగా స్వామివారు. న్యూయార్క్ నివాసి అయిన 22 ఏళ్ల జాన్ గిల్బర్ట్కు హాడ్కిన్స్ డిసీజ్ అనే అతి భయంకరమైన వ్యాధి వస్తుంది. అతడు బాధపడుతూ 1973న పర్తికి వచ్చి 1974 వరకు అక్కడే ఉండిపోతాడు. స్వామి అతడిని పలకరించరు, ఇంటర్వ్యూ ఇవ్వరు. ఇంత భయంకరమైనటువంటి వ్యాధితోటి అతడు తిరిగి తన దేశానికి వెళ్ళిపోవడం స్వామికి ఇష్టం లేదు. అయినా కూడా పలకరించరు. అయితే లైన్స్లో దర్శనం ఇవ్వడానికి వచ్చినప్పుడు 1-2 సార్లు అతని కేసు చూడటం, 1-2 మాటలు మాట్లాడడం మాత్రమే చేశారు. ఒకసారి విభూతి సృష్టించి ఇచ్చి దానిని తినమని కూడా చెప్పారు. అంతే తప్ప జాన్కు స్వామి ఇంటర్వ్యూ ఇవ్వలేదు. జాన్కు తాను మరణించడం తథ్యమని, అది ఇక్కడే ప్రశాంత నిలయంలోనే మరణిస్తే మంచిదని అనుకుంటాడు. అంతేకాక తన దేశంలో ఉన్నప్పుడు జాన్కు మరణ భయం ఉండేది. ప్రశాంత నిలయానికి వచ్చిన తర్వాత మరణ భయం అతనికి లేకపోవడమే కాక చావును ఆహ్వానిస్తూ ప్రశాంతంగా ఉండేవాడు. వాషింగ్టన్ నుంచి జాన్కు తెలిసిన డాక్టర్ కేసీ పాణి పర్తికి వస్తాడు. అతడు జాన్ను పరీక్షించి 10 రోజుల కంటే బ్రతకడని తెలుసుకొని స్వామివారికి ఆ విషయం చెప్పి, స్వామి మీరు అనుమతిస్తే అతడిని బెంగుళూరు ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తానని చెప్తాడు. స్వామి అంటీ ముట్టనట్లుగా అలాగే అని అంటారు. జాన్ను బెంగళూరు హాస్పిటల్లో చేర్పిస్తారు. అయితే అతని ఆరోగ్యమేమీ మెరుగుపడలేదు.
అతడికి అలా ఉండడం ఇష్టం లేక అక్కడ డిశ్చార్జ్ చేయించుకుని బెంగుళూరులో తన అమెరికన్ సాయి భక్తులు ఉండే హోటల్కి వెళ్ళి అక్కడ బస చేస్తాడు. ఒకరోజు అతడు రక్త పరీక్ష చేయించుకొని వెళుతూ ఉండగా రోడ్డు మీద ఒక గుంపును చూసి ఏమిటా అని ఆగి చూస్తాడు. ఒక నీటి గుంటలో పడి మరణించే స్థితిలో ఉన్న ఒక చిన్న బాలుడి శరీరాన్ని నేల మీద పడుకోబెట్టి అతడి తల్లి తల బాదుకొని ఏడుస్తుంటుంది. చుట్టూ ఉన్నవాళ్ళు చూస్తూ ఉంటారు. జాన్ మనసు చాలా బాధపడుతుంది. కరుణ పొంగిన హృదయంతో స్వామివారిని, స్వామి, నీవు నిజంగా దైవమైతే ఈ బాలుడికి ప్రాణదానం చేసి మా అందరికీ నీ శక్తిని చూపించు అని అక్కడ కళ్ళు మూసుకొని కూర్చుని మనస్సులోనే ప్రార్థిస్తాడు. అచేతనంగా పడి ఉన్న ఆ బాలుడి ఛాతి ఊపిరి పీల్చుకున్నట్లుగా కదులుతుంది. వెంటనే జాన్ ఆ బాలుణ్ణి భుజాన వేసుకుని మోసుకొని తాను రక్త పరీక్ష చేయించుకొని వెళ్ళే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చేర్పిస్తాడు. వైద్య సదుపాయం అందగానే కొద్దిసేపటికి ఆ చిన్న బాలుడు బ్రతుకుతాడు. అంటే జాన్కు స్వామి పట్ల సంపూర్ణ విశ్వాసంతో ఇతరుల కోసం చేసిన ప్రార్థన ఫలించడంతో బాబావారు సాక్షాత్ దైవం అనే విశ్వాసం ఇంకా పెరుగుతుంది. కొద్ది రోజుల్లోనే జాన్ సంపూర్ణ ఆరోగ్యవంతుడై తన దేశానికి వెళ్ళిపోతాడు. కొద్ది కాలం తర్వాత అతడి జబ్బు తిరగబెడుతుంది. 1976లో మరలా పుట్టపర్తికి వస్తాడు. ప్రశాంతి నిలయంలో స్వామిని దర్శించుకుంటాడు. ఈమారు స్వామివారు ఆ యువకునికి ఇంటర్వ్యూ ఇచ్చి, నీ విశ్వాసం వలన నీకు మొదట జబ్బు తగ్గింది. నీ మనసులో చంచలత్వం ఏర్పడగానే తిరిగి నీకు జబ్బు వచ్చింది. 3 నెలల్లో పూర్తిగా తగ్గిపోతుంది, భయపడకు అని అభయమిచ్చి విభూతి ప్రసాదించి పంపిస్తారు. ఇతరుల పట్ల జాలి, కరుణ హృదయంలో కలిగించి చంచలత్వం లేకుండా విశ్వసించినప్పుడు స్వామివారు ఎలా వ్యాధి నివారణ చేస్తారో మనకు ఈ సంఘటన ద్వారా తెలుస్తున్నది కదా. ఇతరుల పట్ల మనం చూపే కరుణకు స్వామి మనకు 1000 రెట్లుగా కరుణ చూపుతారు. జై సాయిరామ్.